హలో అండి, ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో నాకు చాలా సీరియస్ అయిపోయిందని చెప్పాను కదా. సో అప్పుడు ఏం జరిగింది అంటే డాక్టర్ వచ్చి నాకు ఇంటి దగ్గర అనేది బాటిల్స్ అనేవి పెట్టారనమాట. సో ఆ రోజు నైట్ అంతా బాటిల్స్ పెట్టిన తర్వాత నెక్స్ట్ డే అంతా బాగానే ఉంది. మళ్ళీ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి అనమాట. మళ్ళీ డాక్టర్కి కాల్ చేసి అడిగితే డాక్టర్ ఏమన్నారంటే, ఇంకా మెడిసిన్తోని ట్యాబ్లెట్స్తోని వీటితో మీకు అవ్వట్లేదు, అమ్మాయికి కంట్రోల్ అవ్వట్లేదు, ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంజెక్షన్ ఉంటుంది. సో ఈ ఇంజెక్షన్ అయితే ఫస్ట్ ఒకసారి తీసుకుందాం, బాగానే ఉన్నట్లయితే కంటిన్యూ చేద్దాము, లేకపోయినట్లయితే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏదైనా ట్రై చేద్దాం అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంజెక్షన్ వేయించాం. ఇంజెక్షన్ వేయించినప్పుడు పూర్తిగా తగ్గిపోలేదు కానీ కంట్రోల్ అయితే అయ్యాయి. సరే ఇంకా అని చెప్పేసి నెక్స్ట్ డే అడిగితే మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో ఇంజెక్షన్ వేయించుకోమన్నారు. ఇది ఇంతవరకు ఎంతవరకు మేడం అని అడిగితే, మీకు ఎప్పటి వరకు అయితే పూర్తిగా కంట్రోల్ అవుతాయి అప్పటి వరకు ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలి అని చెప్పారనమాట. సో మరి ఇంకా లాభం లేదు. మళ్ళీ ఏమైంది అంటే ఇంకా కొంచెం కంట్రోల్ అయ్యాయి అనుకునేసరికి మళ్ళీ ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. ఇంకా లాభం లేదు, ఇక్కడ మెడిసిన్స్తో సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా నన్ను తీసుకెళ్ళి ఆంధ్రాలో ట్రీట్మెంట్ చేయిద్దాం అని చెప్పేసి మా హస్బెండ్ డిసైడ్ అయ్యారనమాట. సో డిసైడ్ అయ్యి మేమైతే సూపర్ ప్రీమియం తత్కాల్లో ఇన్స్టెంట్గా రిజర్వేషన్ చేసుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. స్టార్ట్ అయిపోయిన తర్వాత ఆ రోజు ట్రైన్లో అయితే నేను అనుభవించిన బాధ, ఈ నరకం అయితే ఏ ఆడపిల్లకి దేవుడు మరి ఇంకా ఇవ్వకూడదు అని నేను కోరుకుంటాను. నిజంగా ఎంత ఘోరమైన పరిస్థితి ఎదురైందంటే నాకు మా హస్బెండ్కి నిజంగా ఫస్ట్ అంతా బాగానే ఉంది. ఇంకా నైట్ పడుకుందాం అని చెప్పేసి పడుకునేసరికి ఏమైందంటే ఇంకా నాకు స్టార్ట్ అయిపోయాయి అనమాట. ట్యాబ్లెట్స్ వేసుకున్నాను, ఆ ట్యాబ్లెట్స్ కూడా వామిటింగ్స్ అయిపోయాయి మళ్ళీ. ఇంకా అలా ఇంకా నైట్ అంతా కంటిన్యూస్గా ఒక ఫార్టీ వరకు వామిటింగ్స్ అయిపోయాయి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి ఇంకా మళ్ళీ మోషన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి, యాసిడిటీ పెయిన్ ఇవన్నీ స్టార్ట్ అయిపోయాయి అన్నమాట.
ఇంకా మా డెస్టినేషన్ రీచ్ అవ్వడానికి ఫోర్ అవర్స్ ఉంది. ఫోర్ అవర్స్ ఉండేసరికి నాకు ఇంకా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతున్నాను అనమాట నేను. మా హస్బెండ్ అయితే ఒకవైపు టెన్షన్ పడుతూ ఇంకా నైట్ అంతా కంప్లీట్గా నిల్చొనే ఉన్నారు మా హస్బెండ్. వాష్ బేసిన్ దగ్గర నేను అలా ఉంటే అక్కడ కూడా మా హస్బెండ్ అలా నన్ను పట్టుకొని అలా ఉండిపోయారు. నిజంగా ఎంత నరకం అనుభవించానో తెలియదు. like చేసుకోండి. అనుకోవచ్చు రైల్వే హాస్పిటల్ని కాంటాక్ట్ అవ్వచ్చు కదా అని చెప్పేసి, అక్కడ మెడిసిన్ అవ్వకే కదండి ఇక్కడికి వచ్చాము.